విజ్ఞప్తి చేస్తూ, నవీన్ యాదవ్ గారి గురించి మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇరవై సంవత్సరాలుగా మీ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి, సౌమ్యుడు, విద్యావేత్త. కాబట్టి అతన్ని ఎన్నుకొని తద్వారా జూబ్లీ హిల్స్ ఎన్నిక ఈ నియోజకవర్గమే కాకుండా హైదరాబాద్ పట్టణానికి ఒక మంచి నాయకుడిని తీసుకొచ్చే అవకాశం మీ చేతిలో ఉంది. కాబట్టి ఒక బీసీ బిడ్డని మీరు హక్కును చేర్చుకొని ఈ ప్రభుత్వానికి అప్పజెప్పి తద్వారా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్ని మీకు ఏది కావాలంటే అది చేసేటటువంటి ముఖ్యమంత్రి ఈనాడు మీకు ఉండటం మీ అదృష్టం. కాబట్టి దయచేసి ఈనాడు ఈ ఎన్నికల్లో మీ యొక్క విజ్ఞతని చాటి మంచి రిజల్ట్స్ని తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి భవిష్యత్తులో ఇంకా హైదరాబాద్ పట్టణంతో పాటు తెలంగాణ, భారతదేశంలో అగ్రగామిగా నిలిచేటటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వాటిని నిరాఘాటంగా కొనసాగించే అవకాశాన్ని ఇవ్వమని చెప్పి జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మధురా నగర్ కాలనీ వాసులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, విచ్చేసినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు. Thank you.
మంత్రి గారు పోతున్నారు. త్వరలో మన క్యాండిడేట్ నవీన్ యాదవ్.